Bandaging. Bandaging అంటే ఏమిటి? Bandaging ప్రక్రియలో గాయం లేదా గాయపడిన భాగంను సురక్షితంగా ఉంచడానికి బ్యాండేజ్ లేదా కట్టుతో కవర్ చేస్తారు. Bandaging యొక్క ఉద్దేశ్యాలు, జాగ్రత్తలు మరియు వివిధ రకాల బ్యాండేజీలను ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం పదండి. Bandaging యొక్క ఉద్దేశ్యాలు: డ్రెస్సింగ్ను సరైన స్థానంలో ఉంచడం ద్వారా గాయంను సంక్రమణ అనగా ఇన్ఫెక్షన్ నుండి నివారించడం, రక్తస్రావాన్ని నియంత్రించడం, గాయపడిన లేదా బెణుకు భాగానికి మద్దతు ఇవ్వడం, వాపు అనగా ఎడిమాను నివారించడం. Bandaging చేసేటప్పుడు ఈ విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. డాక్టర్ సలహా మేరకు బ్యాండేజ్ వేయండి మరియు ఏ రకమైన బ్యాండేజ్ ఉపయోగించాలో నిర్ణయించుకోండి. రోగికి సౌకర్యవంతమైన స్థితిని ఇవ్వండి, తద్వారా వారు సుఖంగా ఉంటారు. బ్యాండేజీ వేయడానికి ముందు ప్రభావిత ప్రాంతాన్ని శుభ్రం చేయండి మరియు అది పొడిగా ఉందని నిర్ధారించుకోండి. గాయాలను యాంటీసెప్టిక్ ద్రావణంతో శుభ్రం చేసి ఆయింట్మెంట్ రాయండి. ఒక స్టెరైల్ డ్రెస్సింగ్ ప్యాడ్ను పెట్టి దాన్ని బ్యాండేజ్తో కవర్ చేయండి మరియు బ్యాండేజ్ను బాగా బిగుతుగా కట్టవద్దు. ప్రభావిత ప్రాంతానికి మద్దతు ఇవ్వండి మరియు అంగవైకల్యాన్ని నివారించడానికి బ్యాండేజ్ను సరిగ్గా చుట్టండి. రోగికి అసౌకర్యాన్ని కలిగించేంత బిగుతుగా బ్యాండేజ్ కట్టవద్దు లేదా త్వరగా పడిపోయేంత వదులుగా ఉండకూడదు. బ్యాండేజ్ను పొడిగా ఉంచుకోవాలని రోగికి సలహా ఇవ్వండి మరియు ఏదైనా స్రావం జరిగినట్లయితే డాక్టర్ని సంప్రదించమని చెప్పండి. గాయం యొక్క రకం, స్థానం మరియు అవసరమైన చికిత్సపై ఆధారపడి బ్యాండేజింగ్లు వివిధ రకాలుగా ఉంటాయి. వాటి రకాలు మరియు ఉపయోగాల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం పదండి. Bandaging యొక్క రకాలు: సర్క్యులర్ బ్యాండేజ్ చిన్న గాయాలకు ఉపయోగకరమైనది. ప్రభావిత ప్రాంతాన్ని మాత్రమే కవర్ చేస్తుంది. ఈ బ్యాండేజ్ చేతులు, పాదాలు మరియు ఇరుకైన ప్రదేశాలలో గాయాలను నయం చేయడంలో ప్రభావవంతంగా ఉంటుంది. అన్ని రకాల బ్యాండేజ్లు వృత్తాకార కట్టుతో ప్రారంభమవుతాయి. బ్యాండేజ్ని చేతిలోకి తీసుకొని దాన్ని గాయం ఉన్న ప్రదేశం దగ్గర ఉంచండి. గాయాన్ని స్థిరంగా ఉంచడానికి బ్యాండేజ్ని దాని చుట్టూ 1 లేదా 2 సార్లు కట్టండి. ఇప్పుడు బ్యాండేజ్ను గాయం చుట్టూ వృత్తాకార పద్ధతిలో చుట్టండి. ప్రతి చుట్టుపైన తరువాత చుట్టును ఉంచండి. బ్యాండేజ్ను బిగించి కట్టండి, కానీ అది మరీ బిగుతుగా లేదని నిర్ధారించుకోండి. గాయం మొత్తం కవర్ అయిన తర్వాత బ్యాండేజ్ యొక్క చివరను సురక్షితంగా కట్టండి లేదా టేపు వేయండి. కట్టిన తర్వాత రక్త ప్రవాహం సాధారణంగా జరుగుతుందని నిర్ధారించుకోండి. స్పైరల్ బ్యాండేజ్ ఇది చేతులపై గాయాలు వంటి శరీరంలోని స్తూపాకార భాగాలపై ఉపయోగించబడుతుంది.
ఈ కట్టు ఒక స్పైరల్ ఆకారంలో వక్రీకృతమై చివరిలో రెండు వృత్తాకార మలుపులతో పూర్తవుతుంది. బ్యాండేజ్ను గాయం దగ్గర ఉంచండి మరియు గాయం చుట్టూ ఒక చుట్టు చుట్టండి. ఇప్పుడు బ్యాండేజ్ను కొంచెం ఓవర్లాప్ చేస్తూ స్పైరల్ ప్యాటర్న్లో చుట్టండి. ప్రతి కొత్త చుట్టును మునుపటి చుట్టుపైన ఉంచండి మరియు మునుపటి చుట్టులో మూడింట ఒక వంతును ఓవర్లాప్ చేయండి. బ్యాండేజ్ను క్రమంగా కింది వైపుకు చుట్టండి. అది చాలా బిగుతుగా ఉండకుండా జాగ్రత్త వహించండి. మొత్తం గాయం కవర్ అయిన తర్వాత బ్యాండేజ్ చివరను సురక్షితంగా కట్టండి. బ్యాండేజ్ను సురక్షితంగా ఉంచడానికి దాన్ని టేప్ లేదా క్లిప్పులతో కట్టండి. Figure of 8 bandage. Figure of 8 అనగా English 8 ఆకారపు బ్యాండేజ్ను మోకాలు, మోచేతులు మరియు దిగువ కాళ్ళు వంటి కీళ్ల చుట్టూ ఉపయోగించబడతాయి. బ్యాండేజ్ను గాయం దగ్గర ఉంచండి మరియు ముందుగా గాయం మీద ఒక చుట్టును చుట్టండి. ఇప్పుడు కట్టు కిందకి తెచ్చి గాయం కింద చుట్టండి. ఇప్పుడు బ్యాండేజ్ను పై వైపుకు తెచ్చి రెండవసారి గాయంపై చుట్టండి. ఈ విధంగా బ్యాండేజ్ 8 ఆకారాన్ని ఏర్పరుస్తుంది. ఈ ప్రక్రియను పునరావృతం చేయండి. ఈ విధంగా బ్యాండేజ్ను ఫిగర్ ఆఫ్ 8 నమూనాలో చుట్టండి. మొత్తం గాయం కవర్ అయిన తర్వాత బ్యాండేజ్ చివరను సురక్షితంగా కట్టండి. కట్టు భద్రపరచడానికి టేప్ లేదా క్లిప్లను ఉపయోగించండి. Recurrent bandage. ఇది చెయ్యి లేదా కాలి యొక్క వేళ్ళు లేదా ఏదైనా ఇతర శరీర అవయవం యొక్క కట్టైన భాగాన్ని కవర్ చేయడానికి మరియు రక్షించడానికి ఉపయోగించబడుతుంది. ఇది యాంపుటేషన్ చుట్టూ చుట్టబడి ఉంటుంది. తద్వారా బ్యాండేజ్ స్థిరంగా మరియు దృఢంగా ఉంటుంది. Triangular bandage. దీన్ని క్రావెట్ బ్యాండేజ్ అని కూడా అంటారు. ఈ త్రిభుజం ఆకారంలో ఉన్న వస్త్రాన్ని తలపై లేదా మరేదైనా ప్రదేశంలో మద్దతుని అందించడానికి ధరిస్తారు. దీన్ని స్లింగ్గా కూడా ఉపయోగించవచ్చు. ముందుగా త్రిభుజాకార బ్యాండేజ్ను విప్పి దాన్ని త్రిభుజం రూపంలో ఉంచండి. గాయపడిన చెయ్యి చుట్టూ బ్యాండేజ్ యొక్క పొడవాటి అంచుని కట్టుకోండి. తద్వారా అది చెయ్యి కిందకి వెళ్ళి భుజానికి చేరుకుంటుంది. ఇప్పుడు బ్యాండేజ్ యొక్క రెండు చిన్న మూలలను చెయ్యిపై నుండి భుజం వరకు తీసుకొని ఒక ముడి వేయండి. చేతికి విశ్రాంతి మరియు రక్త ప్రవాహానికి ఆటంకం లేని విధంగా భుజంపై బ్యాండేజ్ యొక్క రెండు మూలలను కట్టండి. ఈ విధంగా బ్యాండేజ్ను బిగించండి. స్లింగ్ యొక్క స్థితి సరిగ్గా ఉందని నిర్ధారించుకోండి. అనగా చేయి పై వైపుకి వేలాడదీయబడుతుంది మరియు సరిగ్గా మద్దతు ఇస్తుంది. బ్యాండేజ్ యొక్క అదనంగా మిగిలిన భాగాన్ని భుజంపై భద్రపరచండి. Reverse spiral bandage. ఈ బ్యాండేజ్ మందం వేగంగా మారే కాళ్ళు వంటి స్తూపాకార అవయవాలపై ఉపయోగించబడుతుంది.
దీనిని యాంకరింగ్ చేసిన తర్వాత ఇది రివర్స్ స్పైరల్గా తిప్పబడుతుంది. బ్యాండేజ్ను మీ చేతిలో పట్టుకొని దాని మొదలను గాయం దగ్గర పెట్టండి. బ్యాండేజ్ను గాయం చుట్టూ ఒక చుట్టు చుట్టి కట్టండి. ఈ మొదటి చుట్టు సాధారణ స్పైరల్ నమూనాలో ఉంటుంది. ఇప్పుడు బ్యాండేజ్ను తరువాతి చుట్టులో కొంచెం వ్యతిరేక దిశ, రివర్స్ దిశలో చుట్టండి. అనగా మునుపటి చుట్టుకు వ్యతిరేక దిశలో. బ్యాండేజ్ను నెమ్మది నెమ్మదిగా నాలుగు వైపులా వ్యతిరేక దిశలో చుడుతూ వెళ్ళండి. దీనితో రివర్స్ స్పైరల్ ప్యాటర్న్ ఏర్పడుతుంది. ప్రతి చుట్టును కొద్దిగా ఓవర్లాప్ చేయండి. తద్వారా బ్యాండేజ్ బాగా కవర్ అయ్యి స్థిరంగా ఉంటుంది. మొత్తం గాయం కవర్ అయిన తర్వాత బ్యాండేజ్ చివరను సురక్షితంగా కట్టండి. బ్యాండేజ్ను సురక్షితంగా ఉంచడానికి మీరు టేప్ లేదా క్లిప్లను ఉపయోగించవచ్చు. ఈ విధంగా Bandaging ప్రక్రియలో సరైన పద్ధతిలో బ్యాండేజ్ను ఎలా ఉపయోగించాలో నేర్చుకున్నాం. గుర్తుంచుకోండి, బ్యాండేజ్ కట్టిన తర్వాత గాయాన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షించండి మరియు గాయం సరిగ్గా కదులుతున్నట్టు నిర్ధారించుకోండి. బ్యాండేజ్లో ధూళి లేదా తేమ ఉండకూడదు. రోగికి బ్యాండేజ్ని పొడిగా ఉంచమని సలహా ఇవ్వండి మరియు ఏదైనా స్రావం కారుతుంటే డాక్టర్ని సంప్రదించమని చెప్పండి.